అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. అదిగో నిరుపేదల నేస్తం హస్తం జెండెత్తే, అదిగో కడు బీదల పక్షం అన్నొస్తున్నాడే. మన షాద్నగరు రూపురేఖలు మార్చే నాయకుడే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు. అదిగదిగదిగో అడుగేసిండు ఆపదలో తోడుండేవాడు. పోరాటాలకు వెనుకడుగయ్యని దమ్ము గల్లవాడు, ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ప్రత్యర్థులకు అర్థం కాని తెలివి గల్లవాడు.
ఎదురెవడైనా ప్రశ్నించేటి తెగువ గల్లవాడు, బరిలో దిగితే వెన్నే చూపని పోరు గల్లవాడు.
బరిలో దిగితే వెన్నే చూపని పోరు గల్లవాడు.
అదిగో తన రక్తంలోనే ధీరత్వం ఉందే, అదిగో తన పుట్టుకలోనే వీరత్వం ఉందే. అన్నను కన్నా తల్లిదండ్రులకు వేల వందనాలే. అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అతడే నిరుపేదల పెన్నిది అన్న శంకరన్న, అతడే కడు బీదల సన్నిధి అన్న శంకరన్న.
అదిగో అదిగో అన్నొస్తుండు షాదునగరుకు అండైనోడు.
అదిగదిగదిగో అడుగేసిండు, ఆపదలో తోడుండేవాడు. షాదునగరుకు ఆశల కిరణం అన్న గదిలినాడు, మన షాద్ నగరు అభివృద్ధికై ప్రతినబూనినాడు.
మన షాద్నగరు అభివృద్ధికై ప్రతినబూనినాడు.
ఏ కరుడు గట్టిన కాంగ్రెస్ వాది కదం దొక్కినాడు, హస్తం జెండా అభయ హస్తమని చాటుతున్నవాడు.
ప్రకాశ్ గారు వాళ్ళు కూడా పైకి రావాలి. మండల పార్టీ ప్రెసిడెంట్ వెంకటరామయ్య 9 బస్సులను ఎమ్మెల్యే గారు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాటి గురించి మా ఎమ్మెల్యే గారి గురించి మా డిపో గారు వారి యొక్క ప్రసంగాన్ని బస్సులే కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మెల్యే గారు మా ఆర్టీసీకి, మా డిపోకి వచ్చి ఈ కొత్త బస్సులను ఇనాగ్రేషన్ చేయటము మాకెంతో ఆనందంగా ఉంది. మహాలక్ష్మి స్కీమ్ ఏర్పడ్డాక పబ్లిక్ డిమాండ్ బాగా పెరిగి ఉన్న బస్సులు సరిపోవటం లేదని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కలిస్తే వారు సానుకూలంగా స్పందించి మీకు బస్సులు ఇప్పిస్తాము, అలాగే దానికి తగ్గట్టుగా స్టాఫ్ కూడా తెప్పిస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఆయన హామీ ప్రకారము మాకు కొత్త బస్సులు తీసుకొని కొత్త బస్సులు తెప్పించారు. అతి త్వరలో స్టాఫ్ను కూడా ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. స్టాఫ్ ఇస్తే మేము అందరి ఊర్లకి, అన్ని ఊర్లకి బస్సులు వేయడానికి మాకు కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టాఫ్ కొరత బాగా ఉండటం వలన కొంతవరకు మాత్రమే మేము సర్వీస్ ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. ఉన్న స్టాఫ్ తోటే అడ్జస్ట్ చేయగలుగుతున్నాము. ఆ స్టాఫ్ కొరత కూడా తీరుస్తే మా ఇంకా ఇంకా ఎక్కువ సర్వీస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ బస్ స్టాండ్ లో మంచినీళ్ళ కొరత అనేది మొదటి నుంచి ఉంది. ఎప్పుడు కూడా భగీరథ వాటర్ అని చెప్పేసి చాలా ట్రై చేసాం, కానీ పైప్ లైన్ సరిగా అందక, ఫోర్స్ రాక, వాటర్ అంటే బస్ స్టాండ్ కి ప్యాసింజర్స్ కి తగ్గ డిమాండ్ కి తగ్గ వాటర్ రాక చాలా ఇబ్బంది పడ్డాము. అది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వారు స్పందించి ఆర్ఓ ప్లాంట్ ని కొత్తగా మాకు ఇవ్వటం జరిగింది. అది ఆర్ఓ ప్లాంట్ వచ్చినప్పటి నుంచి మాకు మంచినీటి కొరత కూడా ప్యాసింజర్స్ కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, మంచినీటి కొరత కూడా లేకుండా అందరికీ మంచినీళ్ళు కూడా ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. వీలైనంత వరకు సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. దానికి కూడా ఎమ్మెల్యే గారు చాలా సహకరిస్తున్నారు. దానికి గాను ఈ సభాముఖంగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
షాదునగరు గడ్డ మీద హస్తం జెండా ఎగిరించగ శంకరన్న కదిలిండన్నా.
షాదునగరు గడ్డ మీద హస్తం జెండా ఎగిరించగ శంకరన్న కదిలిండన్నా.
ఉద్యమాల ముద్దు బిడ్డ వస్తుందన్నా, ఇందిరమ్మ రాజ్యమునే తెస్తాడన్నా.
ఉద్యమాల ముద్దు బిడ్డ వస్తుండన్నా, ఇందిరమ్మ రాజ్యమునే తెస్తాడన్నా.
నియంత పాలనపై నిప్పులే చిమ్ముకుంటూ తండ్రి కొడుకుల పాలన ఇంటికి పంపాలంటూ కత్తై సురకత్తై తరిమయ్యా దుర్మార్గుల బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు వీర్లపల్లి షాదునగరు పల్లె పల్లె గల్లీ గల్లీ కాంగ్రెసు జెండా బట్టి.
చివరికి ఇస్తానంతనం ఇయ్యనందుకు నన్ను ఈ విధంగా పెట్టిన కష్టాలకు నా యొక్క భార్యను ఈ దాసిగా పశుల ఎప్పుడైతే పశువులు కాపరి పశువులు అమ్ముకోవడానికి వాడికి ఎట్లయితే అంగని వీధులు అమ్ముకుంటాడో ఆ విధంగా నా భార్యను విక్రయిస్తున్నాడు. ఓయి కాశీపురపు వాసులారా, భాగ్యవంతులారా, అయ్యా ధన్యులారా, దాసిగా కొనరయ్యా. అడుగు దప్పి ఎరుంగదు, అడుగు దప్పి ఎరుంగదు, అతమామలయాజ్ఞ అసమాన నిత్య సత్యవ్రతి. పలికి బొంకని మాట, పలికి బొంకని మాట ఎరుంగదు ఈ లత. కులము మేదనీన సాటి లేనట్టి వట్టి ఈ యొక్క మేదరి కాదు, కాసిగా దాసిగా కొనరయ్య ఓ ధనులారా. ఆ, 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 ఆ.
Thank you, thank you.
చాలా సంతోషం. షాద్నగర్ నియోజకవర్గంలో ఆర్టీసీ ఎంతో ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ఉన్నప్పటికీ ప్రయాణికులకు కొన్ని గ్రామాలకు బస్సులు లేవనే ఇబ్బంది ఉంది, కొరత ఉంది. కాబట్టి 15 గ్రామాలకు కనెక్టివిటీ లేదు, ఓ 30 గ్రామాలకు అరకొర బస్సుల ప్రయాణం జరుగుతూ ఉంది. దానికి ముఖ్య కారణం బస్సులు లేకపోవడానికి, సరి అయిన సిబ్బంది లేకపోవడానికే కారణం. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ మహాలక్ష్మి పథకం తెచ్చి ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ పాస్ ఇవ్వడం వల్ల కూడా ఇలా ఆర్టీసీ సిబ్బంది కానీ ఆర్టీసీ సంస్థ కానీ మంచి అవకాశం వచ్చింది. గతంలో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసిర్రు, నిర్వీర్యం చేసిర్రు. ఆఖరికి ఆర్టీసీ ఆస్తులన్నింటిని కూడా ఏం పెట్టిరో మార్గేజీలు చేసి ఆస్తులన్నింటినీ కూడా ఆ ప్రయత్నం జరిగింది, మీ అందరికి తెలుసు. కాబట్టి అటువంటి సమస్య మళ్ళీ పునరావృతం కావద్దు. ఆర్టీసీ సంస్థ, ఆర్టీసీ కార్మికులకు, ఆర్టీసీ సిబ్బందికి ఒక పూర్తి భరోసా, భద్రత కల్పించింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఇవాళ కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా కొత్త సిబ్బంది కూడా రాబోతుంది, నోటిఫికేషన్ ఇవ్వబోతా ఉన్నారు, సరి అయిన సిబ్బంది కూడా వస్తుంది. లీగల్ డిస్ప్యూట్ ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయింది, మోడల్ కోడ్ ఉండబట్టి కొద్దిగా లేట్ అయింది. కాబట్టి ఈ సమస్యను తీర్చడానికి పూర్తిగా నా వంతు కూడా కృషి చేస్తా. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా మన జిల్లా వాళ్ళు కాబట్టి నాకు పూర్తిగా వారి దగ్గర చనువు ఉన్నది కాబట్టి ఇన్ని బస్సులు తీయగలిగినాం. రేపు స్టాఫ్ కూడా తెస్తాం. కాబట్టి ఈ సమస్య గ్రామాలలో ఉన్న సమస్య తప్పకుండా నెల 10 రోజులలో అట్లే పొన్నం ప్రభాకర్ గారు కూడా నాకు పెద్దన్న, మా పెద్దన్న, మా తమ్మునికే ముందు బస్సులు అని చెప్పిండు. కాబట్టి అది పూర్తిగా ఆర్టీసీ సమస్యలను పూర్తి స్థాయిలో అధిగమిస్తాం. ఒక నెల 2 నెలల్లో కూడా జరిగిపోతుంది. ఆర్టీసీని మెరుగుపరచడమే కాదు, ఆర్టీసీ సిబ్బందిని, ఆర్టీసీ కార్మికులను పూర్తిగా అన్ని విధాలు కూడా వారికి అండగా నిలబడతాం, తప్పకుండా నిలబడతాం.
మేనేజర్ గారు, మా ప్రత్యేక అతిథులు, పూజ్యులు, గౌరవనీయులు స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మరి జెడ్పీటీసీ గారు, సర్పంచులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన రాజకీయ నాయకులందరికీ, మన ఉద్యోగస్తులు అందరికీ కూడా ఆర్టీసీ డిపో షాద్నగర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత 2019 సంవత్సరంలో సుదీర్ఘమైన మరి ఆర్టీసీలో సమ్మె జరిగింది. 55 రోజుల సమ్మె జరిగింది. అప్పుడు గత ప్రభుత్వం మమ్మల్ని కఠినాతి కఠినంగా వ్యవహరించి మమ్మల్ని మా సమ్మెను అణగదొక్కినప్పుడు నేనున్నా అని మా భుజం తట్టి మరి అప్పుడు శంకరన్న గారు వాళ్ళ కార్యకర్తలతో మన సంభాషించి ఒక 250 మందికి మా స్టాఫ్ అందరికి ఒక నెలకు సరిపడా ప్రతి ఒక్కరికి మన బియ్యమే కానీ పప్పులే కానీ నూనె కానీ ఒక నెలకు సరిపడినా ఇచ్చి మా అందరికి నేనున్నాను భుజం తట్టి ముందు ఉన్నాడు. అందుకే మేము ఈరోజు మా అన్న ఎమ్మెల్యే గారు ఉండి మేము ముక్త కంఠంతో వెనక నిలబడి మేము ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాము. ఇంకోటి, మన నియోజకవర్గ మన ఫ్రీ బస్సులు వచ్చే పిల్లలకి అందరికి కూడా ఒక 2 లక్షల రూపాయలు మేము పోయి అడిగిన ఎంబడే 2 లక్షల రూపాయలు ఎంబడే నరసింహులను వచ్చేసి మీరు అందరూ వచ్చి ఇచ్చేయండి అని చెప్పి మరి అందరికి కూడా ఫ్రీ బస్ పాస్ సౌకర్యం ఆ 50 రూపాయలు కూడా లేకుండా మరి మేము కల్పించడం అన్న శంకరన్న ఇదే దృష్టిలో పెట్టుకొని మరి ఆయన్ని ఎంతైనా అభినందించాల్సిన అవసరం ఉంది. మరి మరి కరోనా టైంలో మరి అందరికీ కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు మాకు సంస్థకు మా ఉద్యోగస్తులకు రావాల్సిన మన సీఎం గారితో చర్చించి బాండ్ డబ్బులు ఇప్పించి, అలాగే మాకు ఈ పరిధి రోడ్లో ఉన్న ఈ డివైడర్ సమస్య పరిష్కరించి కొత్త బస్సులు తెప్పించి స్టాఫ్ తెప్పిస్తే మరి మా అందరికీ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అన్నగారు సేవ చేసినట్టుంటుందని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి.
ఏది దేవాలయాల కాడ పోనీకి కూడా బాగుంది కదా. ఎక్కడ పోయినా దేవాలయాలు ఏడెక్కిన ప్రభుత్వం చేసిన పని మంచిగా ఉంది కదా. మహిళలకైతే ఫ్రీ ఉంది కదా. ఎక్కడ పోవాలనుకుంటున్నారు మీరు? ఏది దేవాలయాల కాడ పోనీకి కూడా బాగుంది కదా. ఎక్కడ పోయినా దేవాలయాలు ఏడెక్కిన పైసలు అడిగిరా? ఫ్రీగా పోతుంది కదా. ప్రభుత్వం చేసిన పని మంచిగా ఉంది కదా. మహిళలకైతే ఫ్రీ ఉంది కదా. ఎక్కడ పోవాలనుకుంటున్నారు మీరు? ఏది దేవాలయాల కాడ పోనీకి కూడా బాగుంది కదా. ఎక్కడ